క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో ఉరియేలు దేవదూత తనకు అప్పగించినటువంటి బాధ్యత అయినటువంటి విజ్డమ్, జ్ఞానం గురించి, తెలివితేటల గురించి, బుద్ధిని గురించి మీరు తెలుసుకోవాలని ఆశపడుతున్నారా? అయితే ఒక్కసారి బైబిల్ గ్రంథాన్ని క్రోడీకరిస్తూ చూసుకుందాం. ఏనోకు గ్రంథంలో ఈ యొక్క ఉరియేలు గురించి చాలా క్లియర్గా రాయబడి ఉన్నది. ఇందులో కానీ మనం చూసినట్లయితే మనకు అర్థమవుతున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఇథియోపియన్ ఆర్థడాక్స్ తెవాహిడా చర్చిలో ఈ యొక్క ఏనోకు గ్రంథము చాలా క్లియర్గా భద్రత చేయబడి వారి బైబిల్లో వ్రాయబట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా గేజ్ అనే భాషలో వ్రాయబట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ వ్రాయబడినటువంటి దాన్ని కానీ మనం క్లుప్తంగా కానీ చూసినట్లయితే మనకు అర్థమవుతుంది ఏమిటి అంటే, ఉరియల్ అనేటువంటి ప్రధానమైనటువంటి దేవదూత ఆర్చేంజిల్ ఏ విధంగా తన బాధ్యతను నిర్వర్తించిందో మనం చూసినప్పుడు, ఇది కలల ద్వారా దేవుని యొక్క ఆలోచనను జ్ఞానము చేత మనుష్యులకు తెలియజేయబట్టాన్ని కానీ మనము చూసినట్లయితే మనము ఒక విషయాన్ని గుర్తు తెచ్చుకోవలసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అదేమిటనంటే, యోసేపు ఫరో రాజుకు కలొస్తుంది. ఏడు బలమైనటువంటి ఆవులు, ఏడు బక్క చిక్కినటువంటి ఆవులు, ఏడు మంచిగా పండినటువంటి పంటలు, ఏడు బలహీనమైనటువంటి పంటలు, తెగులు వచ్చినటువంటి పంటలను మనం చూస్తూ ఉన్నాం. ఈ కలలకు అర్థం తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ కలల గురించి అక్కడ ఉన్నటువంటి ఇహలోక సంబంధమైనటువంటి జ్ఞానులందరూ కూడా వచ్చి అక్కడ అనేకమైనటువంటి విషయాల్ని బయలుపరిచారు. కానీ ఫరోకు వచ్చినటువంటి కల గురించి మాత్రం ఎవరు చెప్పలేకపోయారు. ఇటువంటి పరిస్థితులలో అక్కడ ఖైదీగా ఉన్నటువంటి యోసేపు ఈ కలల గురించి చెప్పటాన్ని మనం చూసినప్పుడు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ కలలు ఎలా చెప్పబడ్డాయి, ఈ కలలు ఎలా నెరవేర్చబడ్డాయి అని అంటే, ఒక విధంగా చెప్పుకోవాలని అనుకుంటే దేవుని యొక్క ఆలోచన సరళి, దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఉరియేలు యొక్క బాధ్యత అయినటువంటి దేవుని యొక్క ఆలోచన, తెలివి, వివేకము వీటిలన్నింటినీ కలిపి దేవుని యొక్క మర్మాన్ని మనుష్యులకు బయలుపరిచే విధానాన్ని మనం చూడటానికి అవకాశం కనపడతా ఉంది. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏమిటి అని అంటే, ఉరియేలు తన యొక్క బాధ్యతను నిర్వర్తించడంలో చాలా ఖచ్చితంగా కనపడుతూ ఉంది. విజ్డమ్ ఆఫ్ గాడ్ అనేటువంటి బాధ్యతను దేవుని దగ్గర నుంచి తీసుకుని ఆ బాధ్యతను నిర్వర్తించడంలో కళల రూపాన కానీ లేక ఇతర ఏ విధమైనటువంటి ఆలోచన సరళిలో కానీ బయలుపరిచేదిగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ కళలను చెప్పే విధంగా ఆ మనుష్యునికి, ఈ మానవునికి ఆ తెలివితేటలు, ఆ ఆలోచన, ఆ వివేకము, ఆ జ్ఞానము తెలియజెప్పి వారి ద్వారా మాట్లాడించినటువంటి విధానాన్ని మనం చూసినప్పుడు చాలా క్లియర్గా మనకు అర్థమవుతూ ఉంది దేవుని యొక్క జ్ఞానము ఏ విధంగా ఈ మనుష్యుని ద్వారా బయలుపరచబడుతుందో, దేవుడు ఏ విధంగా ఆయన హెచ్చింపబడుతూ ఉన్నాడో కూడా మనకు చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఒకసారి చూడండి, ఇక్కడ ఏడు ఆవులు కనపడతా ఉన్నాయి, బలిసినటువంటి ఆవులు కనపడతా ఉన్నాయి. అదేవిధంగా ఏడు బక్క చిక్కినటువంటి ఆవులు కనపడతా ఉన్నాయి. ఈ రెండింటిని కానీ మనం కంపేర్ చేసుకున్నట్లయితే ఏం అర్థమవుతుంది మనకి? అక్కడ చాలామంది శాస్త్రులు ఉన్నారు, శాస్త్రాలు చదివినటువంటి అనేక కోవిధులు ఉన్నారు. అదేవిధంగా అక్కడ తెలివితేటలు కలిగినటువంటి అక్కడ మంత్రివర్గము, అక్కడ ఉన్నటువంటి అనేకమైన పెద్దలు ఉన్నారు. కానీ ఎవరు కూడా చెప్పలేకపోతున్నారే. కానీ దేవుని దగ్గర ఉన్నటువంటి ఆ జ్ఞానము, యెహోవాయే జ్ఞానమునకు మూలము. అంటే ఈ జ్ఞానాన్ని ఇచ్చినటువంటి వాడు యెహోవా దేవుడు. కనుక ఆ యెహోవా దేవుడు ఇక్కడ ఉరియేలు ద్వారా ఈ యొక్క మనుష్యునకు జ్ఞానం అందజేస్తూ ఉన్నాడు, ఈ మనుష్యునకు తెలివితేటలు అందజేస్తూ ఉన్నాడు, ఈ మనుష్యునికి వివేకాన్ని అందజేస్తూ ఉన్నాడు. ఒకసారి చూడండి, ఆలోచన చేయండి. ఇక్కడ ఏడు బలిసిన ఆవులను చూస్తూ ఉన్నాం, ఏడు బక్క చిక్కిన ఆవులను చూస్తూ ఉన్నాం. దీనికి అర్థం ఎవరికి అర్థం కాల, ఎక్కడికి వెళ్ళినా కూడా తెలియలా. కానీ అక్కడ జైల్లో ఉన్నటువంటి ఖైదీగా బంధింపబడినటువంటి యోసేపును పిలిపించడాన్ని మనం చూస్తూ ఉన్నాం ఫరో రాజు. అక్కడ ఆ జైలులో ఇద్దరు ఖైదీలు కలలు కంటే ఆ ఇద్దరు కలల గురించి తెలియజెప్పి అక్కడ మిగతా వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. కానీ అది అప్పటికి కూడా ఫరో రాజుకు తెలియలేదు. ఎప్పుడైతే బలమైన ఆవులు, బక్కచిక్కిన ఆవులు కలగన్నాడో అప్పుడు ఈ యొక్క యోసేపు గురించి తెలియటం జరిగింది. అంటే ఆలోచన చేయటం జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ పాస్ చేశారు ఇన్ఫర్మేషన్. అక్కడ అప్పుడు జరిగినటువంటి దాన్ని కానీ మనం ఆలోచన చేసినట్లయితే యోసేపు చాలా క్లియర్గా దేవుని యొక్క ప్రణాళికలో ఒక భాగంగా కనపడతా ఉన్నాడు, దేవుని యొక్క జ్ఞానంలో ఒక భాగంగా కనపడతా ఉన్నాడు. దేవుని యొక్క తెలివితేటలు, దేవుని యొక్క జ్ఞానము ఏ విధంగా ఈ ప్రజల మధ్యలోనికి తీసుకొని వెళ్ళాలో దాని గురించి ఆయన యొక్క ప్రణాళిక కనపడతా ఉంది. ఇక్కడ చూద్దాం, ఇప్పుడు ఇక్కడ ఆలోచన చేద్దాం. ఎంతోమంది చెప్పలేనటువంటిది ఈ ఫరో దగ్గరికి యోసేపును తీసుకుని వెళ్ళినప్పుడు, అంటే జోసెఫ్ని తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడ జోసెఫ్ చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడండి? ఇక్కడ మీకు రెండు కలలు చెప్పాను మీకు నేను. ఒకటి బలిసినటువంటి ఆవులు, బక్క చిక్కినటువంటి ఆవులు. రెండు చక్కగా పండినటువంటి పంటలు. రెండవది విడిచిపోయినటువంటి పంటలు, పాడైపోయిన పంటలు. ఈ రెండు కలలు యోసేపు ముందు పెట్టినప్పుడు ఆ యోసేపు ఒక విషయాన్ని చాలా క్లియర్గా చెప్పాడు. అయ్యా ఫరో రాజు గారు, మీరు చెప్పినటువంటి రెండు కలలు ఒకటే, దాని అర్థం ఒకటే. అందుట్లో ఒక విషయం ఏమిటంటే ఏడు సంవత్సరాలు నీకు చక్కగా పంట పండుతుంది, ఏడు సంవత్సరాలు నీకు కరువు రాబోతుంది. ఈ యొక్క బలమైనటువంటి ఆవులు అన్నప్పుడు ఈ బలమైన ఆవులు ఈ బక్క చిక్కిన ఆవుల చేత చంపబడి మృంగివేయబట్టాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ పొలాలన్నీ కూడా చక్కగా పండినటువంటి పొలమంతా కూడా మరి పాడుబడిపోయి పడిపోయేటువంటి విధానాన్ని చూస్తున్నాం. అంటే ఈ బక్క చిక్కినటువంటివి, ఈ పాడుబడే విధానము లేక పురుగు చేత ఈ యొక్క పంటలన్నీ కూడా నాశనం చేయబట్టాన్ని కానీ మనం చూసినట్లయితే మనకు రాబో దినాల్లో ఏడు సంవత్సరాలు అయితే మంచి రోజులు వస్తున్నాయి, కానీ ఏడు సంవత్సరాలు కష్టకాలం కూడా వస్తుంది అని చాలా క్లియర్గా యోసేపు ద్వారా దేవుడు బయలుపరిచాడు. దాన్ని మనం చూసినప్పుడు దేవుడి యొక్క ప్రణాళిక యోసేపు ద్వారా ఫరో రాజుకు ఏ విధంగా తెలియజేయబడ్డదో మనం చూస్తూ ఉన్నాం. ఇంతమంది చెప్పలేనటువంటిది యోసేపు ద్వారా బయలుపరిచినప్పుడు ఒక్కసారి రాజు మనసు ఒక ఆలోచనలో పడిపోయింది. అక్కడ ఉన్నవారందరూ ఏంటి ఈయన చెప్పింది అని చెప్పి ఆలోచన చేస్తూ యోసేపు చెప్పినటువంటిది నిజమే అనేటువంటి ఆలోచన వారికి కలిగింది. వెంటనే వాళ్ళు, అయ్యా ఈ జ్ఞానము నీకు నీ దేవుడిచ్చిందే, దేవుడు నీ ద్వారా తెలియజేశాడు. ఈ ఉరియేలు అనేటువంటి ఈ యొక్క ఆర్చ్ ఏంజిల్ ఈ జ్ఞానాన్ని, విజ్డమ్ ఆఫ్ గాడ్ అనేటువంటి బాధ్యతను తీసుకొని ఆ యొక్క జ్ఞానాన్ని యోసేపు ద్వారా, ఆ యొక్క వివేకాన్ని యోసేపు ద్వారా ఫరోకు బయలుపరిచినప్పుడు ఆ ఫరో చెప్తూ ఉన్నాడు. ఫరో ఆదికాండము నలభై ఒకటి ముప్పై తొమ్మిదవ వచనములో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో యోసేపు, దేవుడు నీకు ఇదంతయు తెలియపరచను కనుక నీకన్నా వివేకము కలిగి జ్ఞానము గలవాళ్ళు ఎవరు కూడా ఇక్కడ ఎవరు నాకు కనపడలా. చూడండి, ఒక ఫరో రాజు అన్యుడు, దేవుడు నెరుగునటువంటి వాడు మాట్లాడుతూ ఉన్నాడు, నీకన్నా ఇంకెవరు నాకు కనపడలా. ఆ జ్ఞానము నీ దేవుడిచ్చాడు నీకు, ఆ జ్ఞానము దేవుడి యొక్క భాగ్యము నీకు, ఇటువంటి జ్ఞానము నీకు కలుగు చేశాడు కనుక నిన్ను నమ్ముతున్నాం మేము, నిన్ను మేము నమ్ముతున్నాము, నీ దేవుడిని మేము నమ్ముతూ ఉన్నాం. అంతేకాదు, ఈ రోజు నుండి నా సింహాసనము తప్ప ఈ రాజ్యమంతటిలో నీవు పూర్తిగా అధికారము కలిగి నీవు ఈ రాజ్యాన్ని కాపాడే బాధ్యత తీసుకొని ఈ ఏడు సంవత్సరాల కాలము వచ్చేటువంటి ఆ ఆపద నుండి దేవుడు నీకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి ఈ రాజ్యాన్ని కాపాడు. అబ్బా, ఎంత గొప్ప అదృష్టం అండి దేవుని యొక్క బిడ్డలకు. దేవుడు నమ్మినటువంటి బిడ్డలకు దేవుడు అంత గొప్ప జ్ఞానాన్ని ఇస్తాడు. యెహోవాయే జ్ఞానమునకు మూలము. ఎవరైతే ఆయన నమ్ముకుంటారో, ఎవరైతే ఆయనలో జీవిస్తారో, ఎవరైతే ఆయన్ను కనుగొని ఉంటారో వారి జీవితంలో తెలివితేటలు, వివేకము, జ్ఞానము అన్నీ వచ్చి ఈ విధంగా ఆశీర్వదింపబడటాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక నీవు నిజంగా ఆశీర్వదింపబడాలనుకుంటే, నీవు ఈ లోకంలో హెచ్చింపబడాలనుకుంటే ఒక్కసారి ఈ Jacob Ladders International Faith Mission వారు బయలుపరుస్తున్నటువంటి ఈ గొప్ప సత్యాన్ని తెలుసుకోండి. యెహోవా జ్ఞానమునకు మూలము. ఆ యొక్క జ్ఞానాన్ని తెలుసుకుంటానికి ప్రయత్నం చేయండి. విజ్డమ్ ఆఫ్ గాడ్ అని బిరుదు పొందినటువంటి ఆ ఉరియలు ద్వారా దేవుడు ఈ మానవాళికి అందజేస్తున్నటువంటి ఆ తెలివితేటల్ని, వివేకాన్ని, సమయస్ఫూర్తిని, ఈ మనిషి మాట్లాడే విధానాన్ని, నేర్పించిన విధానాన్ని తెలుసుకొని మనము కూడా ఆ యొక్క తండ్రి అడుగుజాడల్లో నడిచే విధంగా ముందుకు సాగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఈ Jacob Ladders International Faith మిషన్లో పాలుభాగస్తులు అవ్వాలని నేను కోరుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఆదివారం మీరు చూడండి. అదేవిధంగా ప్రతిరోజు కూడా గతంలో జరిగినవన్నీ కూడా మీ ముందుకు వస్తూ ఉంటాయి, అవి కూడా తెలుసుకోండి. అంతేకాదు, Jacob Ladders International Faith Mission ద్వారా మీరు కూడా సువార్త పరిచర్యలో పాలిభాగస్తులు అవ్వటానికి సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరులకు షేర్ చేసి, లైక్ చేసి మీరు ఈ సువార్తను ప్రకటించవలసిందిగా ప్రభు నామపేట మిమ్మల్ని అందరినీ నేను కోరుతూ ఉన్నాను. God bless you everybody.
Jacob's Ladder International Faith Mission YouTube channel ని మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.